విశ్వాసి యొక్క స్థానము అనే అంశంలో నుండి కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. విశ్వాసి యొక్క స్థానము. ఈ ప్రపంచం అంతటిలో స్థానిక సంఘాలున్నవి. ఇవన్నీ కలిపి సార్వత్రిక సంఘము అని పిలువబడుతూ ఉన్నది. ప్రతి స్థానిక సంఘములో ఉన్నటువంటి సంఘస్థులు, సంఘ సభ్యులు లేక సంఘములో ఉన్న విశ్వాసులు వారేమై ఉన్నారు అనేది వారు ఎరిగి ఉండటం ఎంతో ఆశీర్వాదం. అది ఎరుగకపోవటం ఎంతో నష్టం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు గారు పన్నెండు రెండవ వచనంలో పద్నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనను కొరింథీయులకు పత్రిక ద్వారా తెలియజేస్తూ, మూడవ ఆకాశమునకు ఎక్కిపోయిన ఒక వ్యక్తిని నేను ఎరుగుదును అని తనను గూర్చే తాను అని చెప్పకుండా వారెవరో మరి ఒకరో అన్నట్లుగా అక్కడ మాట్లాడుతూ తాను మూడవ ఆకాశమునకు ఎక్కిపోయినట్లుగా తెలియజేశాడు. అంటే దీనిని బట్టి ఈ మూడవ ఆకాశం క్రింద రెండు ఆకాశాలు ఉన్నాయి అని అర్థమవుతుంది. ఈ మూడవ ఆకాశంలో ఏమున్నది అంటే పరదైసు ఉన్నది అని చెప్పాడు. పరదైసు ఉన్నది. ఆ పరదైసులో వసింప శక్యము కాని మాటలను నేను విన్నాను, మనుషులవి మాట్లాడకూడదు, మాట్లాడలేరు అంటూ మాట్లాడాడు. ప్రభువు లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడులో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని యేసు ప్రభువును విశ్వసించి యేసు ప్రభువుకు ప్రార్థన చేసిన దొంగను గురించి ప్రభు మాట్లాడారు. పరదైసు అంటే ఇది మూడవ ఆకాశంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పునరుత్థానుడై వెళ్లబోయే ఆ స్థలమును గూర్చి, ఆ దొంగ యొక్క స్థానమును గురించి మాట్లాడినట్లుగా మనం గ్రహించవచ్చు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు ఏం చేశాడో పౌలు గారు సంఘానికి వివరిస్తూ, సిలువ వేయబడిన క్రీస్తును, సమాధి చేయబడిన క్రీస్తును దేవుడు మృతులలో నుండి లేపాడు. అంత మాత్రమే కాకుండా సమస్త ఆధిపత్యము కంటే, సమస్త అధికారము కంటే, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగములోను రాబో యుగములోను పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు క్రీస్తును తన కుడిపార్శ్వమున తండ్రి కూర్చుండబెట్టుకున్నాడు.
అని ఎఫెసీ సంఘానికి పౌలు గారు విశదీకరించాడు. అంటే క్రీస్తు యొక్క స్థానం ఏమిటో ఇక్కడ తెలియజేశాడు. భూలోకంలో ఉండగా క్రీస్తు ఏం చేశాడు, ఆయన ఏమై ఉన్నాడు.
ఎందుకంటే
అయితే క్రీస్తు ఇప్పుడు పరలోకంలో, పరదైసులో, మూడవ ఆకాశములో దేవుడున్న ఆ ఆ స్థలములో క్రీస్తు యొక్క స్థానమేమిటో సంఘానికి వివరించాడు. అదే పౌలు గారు మొదటి అధ్యాయములో క్రీస్తు యొక్క స్థానమును వివరిస్తూ రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ప్రతి విశ్వాసి యొక్క లేక సంఘము యొక్క లేక రక్షించబడిన వారి యొక్క స్థానము ఏదో దానిని కూడా తెలియజేశాడు. రెండు ఏడులో దేవుడు మనలను క్రీస్తుతో లేపి పరలోకమందు క్రీస్తుతో కూడా కూర్చుండబెట్టాడు. అంటే సంఘము యొక్క విశ్వాసుల యొక్క మంచితనము వలన కాదు గాని ఇది దేవుని వలన కలిగిన కార్యము అని, ఇది దైవ సంకల్పము అని విశ్వసించిన వారి యొక్క స్థానము, రక్షించబడిన వారి యొక్క స్థానము పరలోకమందు తండ్రి కుడిపార్శ్వమున క్రీస్తుతో కూర్చుండబెట్టబడ్డాము అని తెలియజేస్తున్నాడు. పౌలు గారికి దేవుడు ఈ ప్రత్యక్షత అనుగ్రహించినందున ఆయన ఈ ప్రత్యక్షతను పొంది సంఘములో ఉన్న వారికి కూడా ఆ ప్రత్యక్షతను పత్రికల ద్వారా, తన సందేశముల ద్వారా తెలియజేశాడు. విశ్వాసి యొక్క స్థానం ఎక్కడా? నేను కొన్నిసార్లు స్టేజీ మీద నుండి దేవుని వాక్యం బోధిస్తూ, ప్రియులారా ఇప్పుడు నేను ఎక్కడున్నానో మీకు తెలుసా అంటే వాళ్ళు నివ్వెరపోయి చూస్తా ఉంటారు. ఎక్కడుండేది ఏంటి, శాస్త్రి గారు కొంకలగుంటలో చర్చిలో ఈ స్టేజీ మీద ఉండారు అన్నట్లుగా చూస్తారు. నేను చెప్తాను, భౌతికంగా నా దేహంలో నేను ఎక్కడుండినా నేను ఇక్కడ లేను, అది మీకు తెలియదు, నేను క్రీస్తుతో అక్కడున్నాను అని వారికి కొన్నిసార్లు చెప్పటం జరిగింది. అయితే ఈ అద్భుతమైనటువంటి ఈ దైవిక సత్యములు తెలియకుండా ఉండాలి అని సాతాను మనుషులను ఒక విధమైన అజ్ఞానములో, అవివేకంలో ఉంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రక్షణ పొందని వారికి ఈ విషయాలు తెలియదు, కానీ రక్షణ పొందిన వారికి కూడా చాలా మట్టుకు ఈ విషయాలు తెలియని వారిగానే ఉన్నారు. వారి స్థానము, వారు క్రీస్తుని విశ్వసించి రక్షణ పొంది బాప్తిస్మం పొంది సంఘారాధనలకు వస్తూ బల్లారాధనలో పాల్గొంటూ తమ స్థానము ఎరుగని విశ్వాసులు ఈ దినాలలో ఎక్కువ మందిగా ఉన్నారు.
మనం ముందటి రోజు చూసాం కదా, రక్షణ పొంది రక్షణ ఆనందము లేని వారుగా ఉన్నారు అనేది మనం చూసాము. అయితే ఇది ఇంకా దానికంటే ఉన్నతమైనటువంటి మెట్టయి ఇది కూడా తెలియని వారిగా ఉన్నారు. కొంతమందికి రక్షణానందము, రక్షణ విలువే తెలియకపోతే ఇంకా ఈ పై మెట్టు తెలుసుకోవటం కష్టం. ప్రాథమికమైనదే తెలియకపోతే దాని తర్వాత ఉన్నతమైనది మరి తెలుసుకోవటం కష్టమే. మొదట మెట్టు ఎక్కినప్పుడే రెండో మెట్టుకు ఎక్కగలుగుతారు. కాబట్టి విశ్వాసులు రక్షించబడిన వారు ఆ ఆ రక్షణ యొక్క ఆ రక్షణలో ఉన్న దైవజనులు చెప్పినట్లు ఆ ప్యాకేజీలో ఉన్న అన్నిటిని తెలుసుకోవటమే కాకుండా వాటిని ప్రతిదినము అనుభవిస్తూ, సంతోషిస్తూ, కృతజ్ఞతతో, స్తుతితో దేవుని మహిమ కొరకు జీవించవలసిన వారై ఉన్నారు. అయితే దానిని అధిగమించి ఇంకొక మెట్టు పైకి వెళ్ళి అసలు వారి స్థానం ఏమిటి, రక్షించబడిన వారి స్థానం ఏమిటి, విశ్వాసి యొక్క స్థానం ఏమిటి అనేది గ్రహించి దానిని జీవించుతూ ఉండటం అది విజయవంతమైన జీవితం, అది దేవునికి మహిమకరమైన జీవితం, అది లోకంలో ఉన్న వారికి ఆశీర్వాదకరమైన జీవితం. అయితే దుష్టుడు అపవాది ఈ విషయాలను మరి విశ్వాసులు గ్రహించకుండా అడ్డుకుంటూ ఉన్నాడు. అయితే విశ్వాసులకు ఈ విషయాలు పదే పదే ప్రబోధించినప్పుడు వారు ఈ సత్యాన్ని గ్రహించి ఈ సత్యములోనికి వచ్చి వారు ఈ లోకంలోనే పరలోక జీవితం జీవించగలుగుతారు. విజయవంతమైన జీవితం వారు జీవించటానికి ఈ సత్యాలు మరి వారికి నేర్పించబడాలి, బోధించబడాలి. అది వారు యొక్క జీవితంలోనికి అన్వయింపులోనికి వచ్చినప్పుడే దేవునికి మహిమకరమైన జీవితం జీవించటం అది సాధ్యపడుతుంది. అంటే ఈ లోకంలో నుండి విడుదల పొంది మనము ఈ లోకంలోనే ఉంటూ, ఈ లోకం నుండి విడుదల పొందాము, అయినను ఈ లోకములోనే ఉంటూ పరలోక జీవితం జీవించటం, ఇదే క్రీస్తుని జీవించటం, ఇదే దేవునికి మహిమకరమైన జీవితం. కనుక మొదటి అధ్యాయంలో క్రీస్తు స్థానము, క్రీస్తు యొక్క స్థానము తండ్రి కుడి పార్శ్వమని చెప్పుచూ, విశ్వాసి యొక్క స్థానము కూడా తండ్రి కుడి పార్శ్వమే అని పౌలు గారు విశ్వాసులకు తెలియజేశారు.
దీనిని ఎక్కువగా ధ్యానించి వాక్యంలో నుండి పరిశుద్ధాత్మ సహాయము ద్వారా గ్రహించినటువంటి విశ్వాసి దీనిని తనకు అన్వయింపజేసుకొని ఈ సత్యంలోనికి వచ్చిన ప్రతి విశ్వాసి కూడా సేవకు సంఘంలో రైట్ హ్యాండ్ గా, కుడి భుజాలుగా ఉంటారు, సేవకునికి సహాయకులుగా ఉంటారు, దేవుని రాజ్యమును కట్టేవారిగా ఉంటారు, దేవునిని మహిమపరిచేవారిగా ఉంటారు. కనుక రక్షించబడిన ప్రతి ఒక్కరూ రక్షణ ఆనందమును ఆనందిస్తూ వారి స్థానం ఏమిటో గ్రహించి ఆ స్థానములో ఆ ఉనికిలో ఉన్నాము అనే ఆ స్థితిని కలిగి జీవించటం గొప్ప ఆశీర్వాదం. అయితే ఇక్కడ మనం ఈ సందర్భంలో విశ్వాసి యొక్క స్థానం ఏమిటో విశ్వాసులు గ్రహించటమే కాకుండా అపవాది స్థానం ఏమిటో కూడా గ్రహించటం, తెలుసుకోవటం చాలా మేలే. అపవాది యొక్క ఉనికిని కూడా తెలుసుకొని ఉండాలి ప్రతి విశ్వాసి. వాస్తవానికి అపవాదిని గురించి బైబిల్ గ్రంథం ఏమని చెప్తుందంటే, ఈ దేవదూతలందరూ, ఈ కెరూపులు సెరూపులు, వారు మొదట దేవుని చేత సృజించబడినటువంటి ఆత్మలు, శరీరము లేని ఆత్మలు. దేవుడు వారికి నానా బాధ్యతలను అప్పగించి తనతో పరలోకములో నిత్యము ఆయనను ఆరాధించటానికి, ఆయన చేత నడిపించబడటానికి వారిని దేవుడు తన కొరకు సృజించుకున్నారు. దేవదూతలు, కెరూపులు, సెరూపులు, నాలుగు జీవులు, ఇంకా పరలోకములో ఆ మహిమ రాజ్యములో దేవుడు ఇట్లా కోట్లాది కోట్ల మందినిగా దేవుడు తన కొరకు ఈ దూతలను సృజించుకున్నారు. దూతలలో మరి మిఖాయేలు ఒక ప్రధాన దూతగా, గబ్రియేలు వార్తలు అందించే దూతగా, మరి అట్లా లూసిఫర్ ఆ సంగీత వాయిద్యములతో ప్రభువును ఆరాధించే ఒక దూతగా, ఒక ప్రధాన దూతగా, ఇట్లా పరలోకంలో దూతలలో కొందరికి కొన్ని ఆధిక్యతలను ప్రభు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో, అట్లానే మరి యెషయా పద్నాలుగవ అధ్యాయంలో తేజో నక్షత్రమా అని ఈ లూసిఫర్ను గురించి ఒక అభిషేకించబడిన దూతగా, ఒక పర్వతం మీద ఉండే దూతగా, అగ్నిలో ఉండే రాళ్ల మధ్య తిరిగే దూతగా, ఈ యొక్క ప్రధాన దూతగా లూసిఫర్ను గురించి బైబిల్ గ్రంథంలో అక్కడక్కడ చూస్తాం.
అయితే ఈ లూసిఫరు మరి కొంతకాలం తర్వాత గర్వించిన వాడై దేవుని స్థానాన్ని కోరి పరలోకము నుండి నేల మట్టము వరకు పడిపోయిన వ్యక్తిగా యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం తెలియజేస్తుంది. నేల మట్టము వరకు అంటే ఈ మూడవ ఆకాశము నుండి, పరలోకము నుండి ఇంకా దాని క్రింద ఉండే రెండవ ఆకాశానికి, ఆ రెండవ ఆకాశం క్రింద ఉండే ఆ ఈ మొదటి ఆకాశానికి పడద్రోయబడినట్లుగా మనం గ్రహించాలి. అంతేకాదు, ప్రకటన పన్నెండు నాలుగులో ఘట సర్పము ఆకాశ నక్షత్రములను మూడవ భాగమును ఈడ్చి భూమి మీద పడద్రోసిన చదువుతాం. ఆకాశ నక్షత్రములుగా పేరు పొందినటువంటి దేవుని దూతలు వారు భూమి మీద పడద్రోయబడినట్లుగా చూస్తాం. యెషయాలో నేల మట్టము వరకు అంటే ఆ ఆ పరలోకము నుండి దాని క్రింద ఉన్న రెండవ ఆకాశం, ఆ రెండవ ఆకాశం క్రింద ఉండిన ఆ మొదటి ఆకాశం వరకు పడద్రోయబడినట్లుగా. అంటే ఇప్పుడు సాతాను ఉనికి ఇక రెండవ ఆకాశం, మొదటి ఆకాశం, భూమి, ఇవి వాడి యొక్క ఉనికిగా మనం ఈ దైవ గ్రంథంలో గ్రహించగలుగుతాం. లూకా సువార్త పది పద్దెనిమిదిలో యేసుక్రీస్తు ప్రభువారు సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని అన్నాడు. లూకా సువార్త నాలుగు ఐదులో యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొంది ఉపవాస ప్రార్థన చేసే టైంలో అపవాది వచ్చి, ఇదిగో ఈ భూలోక రాజ్య మహిమలను చూడు, ఈ అధికారం అంతా చూడు, ఈ అధికారము నాకు అప్పగింపబడి ఉన్నది అని ప్రభువుతో మాట్లాడటం మనం చూస్తాం. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడికి వచ్చాడు? అపవాది రాజ్యంలోనికి వచ్చాడు. అపవాది ఏ రాజ్యము మీద అధికారము కలిగి ఆ మహిమలను కలిగి ఉన్నాడో ఆ భూలోకానికి యేసు ప్రభు వచ్చాడు. ఇప్పుడు భూలోకం అంతా కూడా సాతాను స్వాధీనంలోనికి వెళ్ళిపోయినట్లుగా అపవాది చెప్తున్నాడు లూకా సువార్తలో. ఈ లోక రాజ్య మహిమలు, ఈ అధికారము నాకు అప్పగింపబడి ఉన్నది అంటాడు లూకా నాలుగు ఐదులో. ఎవరు అప్పగించారు? దేవుడు అప్పగించారా? దేవుడేం అప్పగించలేదు. మరి ఎవరు అప్పగించారు? వాస్తవానికి ఆదామవలే అప్పగించారని చెప్పాలి. ఈ భూలోక అధికారమును దేవుడు ఆదామవలకు అప్పగించాడు. వారు దానిని కోల్పోయి అపవాది చేతిలో ఓడిపోయినప్పుడు, రాజు మరి ఒక రాజును జయించినప్పుడు, ఆ రాజ్యము, ఆ సింహాసనము, ఆ సమస్తము గెలిచిన వాడికి దక్కినట్లుగా ఇప్పుడు ఈ లోకమును ఏలుబడి చేయమని దేవుడు ఆదామవ్వలకు చెప్పాడు. వారు మోసపోయి అపవాది చేతిలో ఓడిపోయి దానిని కోల్పోయినప్పుడు వారి చేతి నుండి అపవాది ఆ యొక్క అధికారమును అదంతా వాడు పొందుకున్నాడు, ఆదాము చేతిలో నుండి తీసుకున్నాడు. అయితే దేవుడు సత్యవంతుడు, న్యాయవంతుడు గనుక ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏది చేయలేడు. ఆయన అంతా యథార్థంగానే నడిపిస్తాడు, పక్షపాతం లేనివాడు ఆయన. ఇప్పుడు సాతానుడు ఈ రెండవ ఆకాశము, మొదటి ఆకాశము, భూమి వీటిని తనకు ఉనికిగా చేసుకొని వాడు పరిపాలన ప్రారంభించాడు. వాడికి కావలసింది ఆధిపత్యము, అధికారము, పరిపాలన, గొప్పతనము, అదే కావాలి. పరలోకంలో ఆశించాడు, దొరకక పడద్రోయబడి భూలోకంలో తాను ఈ ఆధిపత్యాన్ని కలిగి ఈ లోకాన్ని పరిపాలిస్తున్నాడు. దైవ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు సాతానును గూర్చి ఇదిగో ఈ లోకాధికారి అని చెప్పాడు. అంటే అపవాది ఈ లోకం మీద అధికారి అయి ఉన్నాడు. మొదటి యోహాను పత్రికలో అపోస్తలుడైన యోహాను చెప్తాడు, లోకమంతయు దుష్టునికి లోబడి ఉన్నది అంటాడు. లోకమంతా దుష్టునికి లోబడితే దుష్టుడు లోకం మీద అధికారి అయి ఉన్నాడు, పాలకుడై ఉన్నాడు, నడిపించేవాడై ఉన్నాడు, శాసించేవాడై ఉన్నాడు అని ఆ ఒక్క మాటలోనే అర్థం అవుతుంది. యేసు ప్రభు లోకాధికారి అని చెప్తే యోహాను లోకమంతా దుష్టునికి లోబడి ఉన్నది అని చెప్పాడు. అంతేకాదు, అపోస్తలుడైన పౌలు గారు ఈ యుగ సంబంధమైన దేవత అని సాతానుకు పేరు పెట్టాడు. ఈ యుగ సంబంధమైన దేవత అది మనుషుల చేత పూజించబడుచు ఆరాధించబడుచు తాను ఒక దేవతగా చలామణి అవుతూ ఉన్నది అని చెప్పాడు. అపోస్తులుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ సాతానుని గురించి ఆరవ అధ్యాయంలో వాయుమండల సంబంధమైన అధిపతి అని చెప్పాడు. అంటే ఆకాశ మండలము, వాయుమండల సంబంధమైన అధిపతిగా అతడు ఆ యొక్క మూడవ ఆకాశము క్రింద ఉండినటువంటి ఆ ఆకాశ మండలములలో అతడు ఒక అధిపతిగా ఉంటూ భూమి మీద పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇది దేవుని యొక్క వాక్యంలో ఇవన్నీ కూడా ఇట్లా చెప్పబడి ఉన్నాయి. ఈ దుష్టుడు అపవాది పని ఏమిటంటే, యెషయా చెప్తాడు, తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలమునకు పోనివ్వనవాడు అని. అంటే పట్టుకున్నాడంటే వదలడు.
వీడు మనుషుల్ని ఏలుబడి చేస్తూ అవిశ్వాసులుగా, విగ్రహారధికులుగా, నరహంతకులుగా, అత్యాచారికులుగా, ఆ టెర్రరిస్టులు అంటే ఉగ్రవాదులుగా, బహు దుర్మార్గులుగా మనుషులను తీర్చిదిద్దుతూ తాను ఏమై ఉన్నాడు, తాను ఎట్లా ఆ చెడ్డ స్వభావం కలిగి ఉన్నాడు, అట్లానే ప్రజలందరిలోనికి ఆ చెడుగును ప్రవేశపెట్టి వారిని దేవునికి దూరస్తులుగా, భ్రష్టులుగా చేసి ప్రజలను నడిపిస్తూ ఉన్నాడు అపవాది. అయితే వీడు మొట్టమొదట ఏదేనులో ఆదామవ్వల దగ్గరికి వచ్చి కూడా మరి మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి, వాడు తన తంత్రంతో, తన యుక్తితో, తన మోసంతో, తన అబద్ధములతో ఈ అవ్వను మోసపరిచి అవ్వ మాటలు ఆదాము విని వారిద్దరు కూడా మరి త్రోసివేయబడినట్లు, నష్టపడిపోయినట్లు చూస్తున్నాం. అయితే భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు ఆయన అపవాది యొక్క చెరలో ఉన్న వారికి విడుదలనివ్వటానికే వచ్చి, బంధించబడిన వారికి విముక్తి, యెషయా ప్రవచించినట్లుగా చెరలోనున్న వారిని అపవాది యొక్క చెరలో, అపవాది యొక్క మోసములో, అపవాది యొక్క తంత్రములో, అపవాది యొక్క ఉరిలో ఉన్న వారికి సువార్త ప్రకటించి, అపవాది యొక్క తంత్రమే కొన్ని రోగాలు, వాస్తవానికి వాని తంత్రం అన్నమాట. పద్దెనిమిదేండ్ల నుంచి నడు వంగిపోవటానికి కారణం ఏంటి? అసలు ఆమెకి ఏం జబ్బు ఉన్నది? ఏం జబ్బుండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడు వంగిపోయింది? ఒక యవనస్తురాలు ఎందుకు వంగిపోవాలి? ఒక స్త్రీ ఎందుకు వంగిపోవాలి? వృద్ధాప్యం వచ్చి వంద సంవత్సరాలు వచ్చినాయా? మరి ఎందుకు వంగిపోవాలి ఆమె? సాతాను యొక్క చెర అంతే ఉంటది. వాడు పట్టాడంటే వాడు గ్రుడ్డివారిగా చేస్తాడు, మూగవాడిగా చేస్తాడు, వంగిపోయిన వారిగా చేస్తాడు. వాడు ఆత్మనే కాదు, ప్రాణము మీద, శరీరం మీద దాడి చేస్తూ మానసికంగా కృంగదీస్తాడు, శరీర అవయవాల మీద దెబ్బ చేయటానికి చూస్తాడు. ఇదంతా కూడా అపవాది యొక్క దాడి, అపవాది యొక్క ముట్టడి మనుషుల మీద. కనుక పద్దెనిమిదేండ్ల నుండి అపవాది చేత బంధించబడి వంగిపోయింది. ఆ అపవాదిని గద్దించినప్పుడు, అపవాది ఆ స్త్రీలో నుంచి వెళ్లిపోయినప్పుడు ఆమె చక్కగా నిలవబడి, అంటే సాతానుడు శరీరానికి మూర్ఛలు పెట్టటం, రోగాలు పెట్టటం, కలవరం పెట్టటం, భయము పెట్టటం, వ్యాధులు పెట్టటం, వారి ఆత్మనే కాదు వారి శరీరాన్ని, వారి యొక్క ప్రాణాన్ని పీడించి పిప్పి చేస్తూ వాడు మనుషులను ఈడ్చుకొని పోతా ఉన్నాడు. ఈ పరిస్థితులు చూసినటువంటి తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని కాలము సంపూర్ణమైనప్పుడు ఈ లోకానికి పంపినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి అనేక సత్యములను బోధించి వీరందరినీ విశ్వసించిన వారందరికీ కూడా విడుదలనిస్తూ, అపవాది చేత పీడించబడిన వారందరినీ స్వస్థపరుస్తూ ఆయన ఈ లోకంలో తన సేవను చేసినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుని బిడ్డలు అనే అనబడేవారు విశ్వాసులు లేక సంఘము యేసు క్రీస్తు ద్వారా సాతాను అధికారంలో నుండి బయటకు వచ్చిన వారు అని ఖచ్చితంగా గ్రహించాలి. కొలొస్సయులకు రాసిన పత్రికలో మనము అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి అని చదువుతాం మొదటి అధ్యాయంలో. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేయటానికి వచ్చాడు. మనకి ఈ యొక్క క్రీస్తు ప్రభు రక్తము ద్వారా, ఆయన యందలి విమోచనము ద్వారా ఈ సాతాను రాజ్యంలో నుండి విడుదల పొంది భూలోకంలోనే దేవుని రాజ్యంలోకి వచ్చాం. ఈ భూలోకంలో రెండు రాజ్యాలు, ఒకటి సాతాను రాజ్యం, మరి ఒకటి దేవుని రాజ్యం. సముద్రంలో వేయబడిన వల కంటికి కనబడకుండా ఉంటది. ఆ వలలో కొన్ని చేపలు పడి వలలో ఉంటే ఇక అవి తెప్పించుకొని వెళ్ళలేవు. ఆ వల నిండినప్పుడు బయటకు లాగుతారు, అదొక మర్మం. అట్లానే భూలోకంలో ఈ సాతాను రాజ్యంలో, ఈ మానవ రాజ్యంలో దేవుని రాజ్యం ప్రవేశపెట్టబడింది. ఆ రాజ్యంలోనికి విశ్వాసులందరూ వచ్చారు. ఈ రాజ్యాన్ని మరి సంఘము అన్నారు. సంఘానికి ఎంత అధికారం ఉన్నది? కాబట్టి సంఘము తమ అధికారాన్ని గుర్తించాలి. విశ్వాసి తమ అధికారం, తమ స్థానమును గుర్తించాలి. విమోచించబడిన వారి మీద అపవాదికి ఎంత మాత్రం అధికారం లేదు. వేరే వేరే రాజ్యపు వారు, వేరే దేశపు వారు మన దేశ పౌరుల మీద అధికారం చూపడానికి వీలు లేదు. మన దేశం వేరు, వాళ్ళ దేశం వేరు. అట్లానే సాతాను తన తన యొక్క రాజ్యములో ఉన్న వారి మీద అధికారం చూపి నడిపిస్తాడు. కానీ దేవుని రాజ్యంలోకి వచ్చిన వారి మీద సాతానికి ఎంత మాత్రం అధికారం లేదు. అది విశ్వాసులు గ్రహించాలి. వారు దేవుని రాజ్య సంబంధులని, అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల పొందిన వారని, వారు విజేతలని, వారు పరిశుద్ధులని, వారు రక్షించబడిన వారని, ఆ వారు వారు ఇంకా చెప్పాలంటే ఈ లోకస్తులకు విడుదల లేని వారికి సహాయం చేస్తూ ఉండాలి. అంతే. క్రీస్తు సాక్షులుగా ఉంటూ పరిశుద్ధాత్మతో దేవుని వాక్యంతో విజయవంతమైన జీవితం జీవిస్తూ వారు విడుదల పొందిన వీరు విడుదల పొందని వారికి సహాయకులుగా ఉండాలి. వారి కొరకు ప్రార్థన చేయాలి. అనేక మంది దురాత్మల చేత పీడించబడుతున్నారు, అనేక మంది అవిశ్వాసులుగా నడుస్తున్నారు, అనేక మంది విగ్రహారాధికులుగా నడుస్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళు? వాళ్ళకి క్రీస్తును బోధించి వీరు పొందిన విడుదల వారికి వీరు అనుగ్రహించాలి క్రీస్తు ద్వారా. ఇంకా అదే కదా క్రైస్తవ జీవితం. కాబట్టి ఇక్కడ మనం ముగింపులో ఏం చూస్తున్నాం? సాతానును దేవుని బిడ్డలు ఎక్కడికక్కడ అడ్డుకోవాలి అంతే.
వాని తంత్రాలను ఎదిరించాలి. ఇదే అపోస్తుడైన పౌలు ఆ ఆరవ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్తాడు, అపవాది తంత్రములను ఎదిరించుటకు మీరు శక్తివంతులు అవ్వాలి, వాటి రాజ్యాన్ని కోల్చాలి, వాటి క్రియలను లయపరచాలి, దేవుని రాజ్యం కట్టాలి, క్రీస్తుకు సాక్షులుగా ఉండాలి. మనమే కదా క్రీస్తుకు ప్రతినిధులు. మనలో క్రీస్తు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా మనం పనిచేయాలి. మనకు అధికారాలు ఇవ్వబడ్డాయి, ఈ అధికారాలు సద్వినియోగం చేసుకోవాలి. సంఘం ఎదుట పాతాళలో ఒక ద్వారములు కూడా నిలవనేరవని యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో చెప్పినట్లు విశ్వాసులు తమ స్థానం ఏమిటి, తమ అధికారం ఏమిటో అది దైవ గ్రంథంలో నుండి గ్రహించాలి. అది వారికి పదే పదే బోధించబడాలి. రక్షణను గురించి, ప్యాకేజీని గురించి బోధించి వారిని ఆ ఉన్నతమైన స్థితిలోనికి తెచ్చి ఆ తర్వాత వారి యొక్క అమూల్యమైన స్థానము క్రీస్తుతో కూర్చుండబెట్టబడిన వారమని, క్రీస్తు ద్వారా మనకి కొన్ని అధికారాలు ఇవ్వబడ్డాయని, మనం ఈ లోకంలో ఉండి ఈ లోకాధికారిని, ఈ లోక సంబంధమైన ఈ లోకాన్ని పరిపాలించే వింతైన ఆత్మలను మనం ఎదిరిస్తూ ఆ చెరలో ఉన్న వారికి సువార్త ప్రకటిస్తూ వారిని అగ్నిలో నుంచి లాగవలసిన బాధ్యత విశ్వాసులది. వారి సువార్త ప్రకటించాలి. కాబట్టి విశ్వాసులు ఈ తమ్మును తాము కాసుకోవాలి. మరి ఇది ఒకటి. ఎందుకనంటే ఆ ఆపద్దినమందు వానిని ఎదిరించుటకు మీరు శక్తిమంతులు అవ్వాలంటాడు. అంటే వాడు ఈ లోకాన్ని పరిపాలన చేస్తూ దేవుని బిడ్డల మీద దాడి చేయటానికి చూస్తా ఉంటాడు. కానీ వాడికి అధికారం లేదు, వాడేం చెయ్యలేడు. అయితే వాడు చేయగలడు. ఎప్పుడు? విశ్వాసి అవిధేయుడైనప్పుడు. విశ్వాసి అవిధేయుడైనప్పుడు విశ్వాసి అపవాదికి అనుమతిస్తాడు. ఈ లోక సంబంధమైన ఈ కార్యకలాపాలలోకి ప్రవేశించి అపవాదికి వాడి చేష్టలు చేసి అనుమతించినప్పుడు వాడి దాడి చేస్తాడు. అట్లా కాకుండా ఆ వారు మెళుకు కలిగిన వారై, దేవుని కొరకు నిష్ట కలిగిన వారై, క్రీస్తు యేసునందు సద్భక్తితో వారు బ్రతుకుతూ ప్రభువు కొరకు రోషము పౌరుషము కలిగి ఆయన ప్రతిష్ఠించుకొని జీవించే వారిని చూస్తే నేను చెప్తున్నాను, వాడు సైడ్ అయిపోతా ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని ఉనికి మనతో ఉంటది, దేవుని మహిమ ఉంటది, దేవుని ప్రభావం ఉంటది, దేవుని సన్నిధి ఉంటది. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలంలోనికి విశ్వాసి వెళ్ళినా, ఏ స్థలంలోనికి దేవుని సేవకుడు వెళ్ళినా, ఇదిగో నేను విన్నాను దేవుని సేవకులు జాన్ గారు కొంతమంది భక్తులు కొన్ని గ్రామాలకి సువార్త చెప్పడానికి వెళితే వీరు వెళ్లక ముందే అక్కడ దయ్యములు పట్టిన వారు బయటపడి, ఓ ఈ రోజు జాన్ గారు వస్తున్నారు, ఓ ఈ రోజు దైవ సేవకులు వస్తున్నారు అని అక్కడ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు వీళ్ళు రాకముందే.
కెన్నెత్ హేగన్ గారు ఇంకా కొంతమంది భక్తులు వారికి ఏర్పాటు చేసిన సువార్త సభలకు వెళ్లముందే పరిశుద్ధాత్మ అక్కడ పని చేయటం గురించి పుస్తకాలలో వ్రాయబడ్డాయి. కాబట్టి విశ్వాసి యొక్క స్థానం ఏమిటో ఎరిగి విశ్వాసి రోషంగా పౌరుషంగా దేవుని కొరకు గనక నిలబడితే మనం వెళుతూ ఉంటే పాతాళలోక ద్వారాలు నిలవలేవు, దురాత్మలు దయ్యములు అడ్డు తొలగి మనకి స్థానం ఇస్తాయి. మనం ఎక్కడికి వెళితే అక్కడ మనతో ప్రభు ఉన్నప్పుడు, మనతో పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు, మనతో దేవుని సన్నిధి ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా పౌలు గారు అక్కడ సంఘమును కట్టగలిగాడు. ఎక్కడికి వెళ్ళినా పౌలు గారు అక్కడ ఆత్మలను రక్షించగలిగాడు. ఇదే విశ్వాసి యొక్క స్థానం. పౌలు గారు ఒకప్పుడు ఒక విశ్వాసి, తర్వాత పిలువబడి ఆయన దేవుని చేత అభిషేకించబడిన ఒక దైవ సేవకుడయ్యాడు. కాబట్టి మన సంఘాలలో మన విశ్వాసులందరూ, సేవకులందరూ కూడా మరి ఈ స్థానాన్ని గ్రహించిన వారిమై దీనిని పదే పదే ధ్యానం చేస్తూ, దీనిని మనం అనుభవిస్తూ, దీనిని ప్రజలలోనికి ప్రవేశపెట్టి మన విశ్వాసులందరూ కూడాను ఈ రీతిగా వారి స్థానమును గ్రహించి వారి స్థానములో జీవిస్తూ దేవుని రాజ్యాన్ని కట్టుచు సాతాను రాజ్యం కూలుస్తూ దేవునికి మహిమకరముగా ఉండేటట్లుగా మనము మన ప్రజలలోనికి ఈ సందేశాన్ని తీసుకువెళ్లి వారిని ఈ స్థానంలోనికి తీసుకువచ్చే బాధ్యత మనది. అదే పౌలు ప్రయత్నం చేశాడు, అదే బోధించాడు, అదే పత్రికలలో రాశాడు. దానిని ఇంకా మనం ఎక్కువగా మరి దానిని మనం ధ్యానం చేసి దానిని మనం జీవిస్తూ మన విశ్వాసులు కూడా ఈ జీవితం జీవించేటట్లుగా ప్రభు మనకి కృపనిచ్చి నడిపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.